నమస్తే and welcome to Chandudolly vlogs. ఈ వీడియోలో ఎప్పట్లాగే మిరపకాయ బజ్జీలు కాకుండా పొట్లకాయ బజ్జీలు ఎట్లా చేయాలో చూపిస్తాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తాను, కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి, నాకు నచ్చినాయి. 2 పొట్లకాయలు తీసుకున్నాను. దానిపైన ఉండేదంతా చాకుతో నీట్గా క్లీన్ చేసుకొని వాటర్తో కడుక్కొని సగానికి కోసి దాని లోపల ఉండే గింజలన్నీ తీసేసినాను. తర్వాత ఇట్లా రింగ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇంకా పల్చగా కట్ చేయాలనిపించింది నాకైతే. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి శనగపిండి వేసుకొని శనగపిండిలో కొద్దిగా సోడా, ఉప్పు, మిరప్పొడి, నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా కలుపుతా ఉన్నాను. ఇట్లా బజ్జీ పిండిలాగా కలుపుకున్నాక పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి నూనె వేసుకొని వేడి చేసుకోండి. తర్వాత మనం తరిగిన పొట్లకాయల్ని పిండిలోకి వేసుకొని బాగా పిండి పట్టేలాగా అద్దుకొని నూనెలోకి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఎక్కువ వేసేయకుండా ఒక 4-5 వేసుకొని వేస్తానే గెరిటె పెట్టకుండా అట్లే కాలనివ్వండి కొంతసేపు. తర్వాత తిప్పించుకుంటా ఎర్రగా కాల్చుకోండి. అప్పుడు లోపల పొట్లకాయ కూడా బాగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేస్తాను. లోపల అసలు కుక్ అయిందో లేదో అని డౌట్ వచ్చి ఒకటి తిని చూసినాను, బాగా వచ్చినాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు ప్లేట్లోకి బజ్జీలు పెట్టుకొని మన స్టైల్లో గరం మసాలా చల్లుకొని ఆనియన్స్ వేసుకొని ఒకటి తీసుకొని తింటే సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.